మాస్టర్ ప్లాన్ మ్యాప్లో ఈ LV Prasad I ఇన్స్టిట్యూట్కి ఎగ్జాక్ట్గా ఏ లొకేషన్లో ల్యాండ్ అలాట్మెంట్ చేశారో మీరు ఇక్కడ చూడొచ్చు. ల్యాండ్ అలాట్మెంట్ వచ్చేసి దొండపాడు అబ్బరాజు పాలెం విలేజ్ దగ్గరలో అయితే ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. అలాగే ఇక్కడ seed access road E3 road N14 road junction దగ్గరే ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. ఇదే అనమాట ల్యాండ్. ప్రెసెంట్ ఇదే ల్యాండ్లో ఈ గత వారంలో రోజుల నుండి సైట్ క్లియరెన్స్ పనులు అయితే చేపట్టారు. ప్రెసెంట్ ఆ సైట్ క్లియరెన్స్ పనులు అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చినాయి. ఈ సైట్ క్లియరెన్స్ పనులు కంప్లీట్ అయ్యే లోపు ఈ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ నెల 20, 21న భూమి పూజ కార్యక్రమం అయితే చేస్తారు. చేసిన తర్వాత వీటికి సంబంధించిన నిర్మాణాలు అయితే స్టార్ట్ చేస్తారు. ఈ నిర్మాణాలు కూడా ఎలా నిర్మిస్తారంటే మొత్తం 5 బ్లాకులు అయితే నిర్మిస్తారు. ఆ 5 బ్లాకుల్లో మెయిన్ బ్లాక్ వచ్చేసి G+10 ఫ్లోర్స్తో నిర్మిస్తారు. అలాగే మిగతా బ్లాకులు వచ్చేసి G+5 ఫ్లోర్స్తో ఒక బ్లాకు, G+4 ఫ్లోర్స్తో ఒక బ్లాకు, అలా మొత్తం 5 బ్లాకుల నిర్మాణం అయితే చేసి ఈ మొత్తం స్ట్రక్చర్ని పిరమిడ్ ఆకారంలో ఉండేలాగైతే నిర్మిస్తున్నారు. మొత్తం స్ట్రక్చర్ని. దీని నిర్మాణాలు మొత్తం 12 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ LV Prasad I ఇన్స్టిట్యూట్కి ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. ఈ 12 ఎకరాల విస్తీర్ణం మొత్తం కాంపౌండ్ వాల్ నిర్మించి నిర్మాణాలు అయితే స్టార్ట్ చేస్తారు. అలాగే రోడ్స్ కనెక్టివిటీ పరంగా చూసుకుంటే దీని exact location N14 E3 road junction దగ్గర అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ మీకు రైట్ సైడ్ వైపు కనిపించే రోడ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి seed access road, E3 road. ఈ E3 road వచ్చేసి కనకదుర్గమ్మ వారధి దగ్గర నుండి దొండపాడు వరకు అయితే ఉంటుంది. అలాగే ఈ రోడ్డు వచ్చేసి N14 road. Already N14 రోడ్డుకి సంబంధించిన నిర్మాణం కూడా స్టార్ట్ చేశారు. ఈ యూటిలిటీ డక్స్ ఆ నిర్మాణాలు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన ప్రీవియస్గా నేను అప్డేట్ కూడా చేశాను, వీడియో అప్డేట్. ప్రెసెంట్ దీనికి పక్కనే ఈ ల్యాండ్ ఏదైతే ఉందో ఈ ల్యాండ్లో ఈ సైట్ క్లియరెన్స్ పనులు అయితే చేస్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు ల్యాండ్ ఎలా ఉందో. ఈ సైట్ క్లియరెన్స్ పనులు మొత్తం చేసిన తర్వాత ఈ వేస్ట్ అంతా ఒక వైపు అయితే తీసుకెళ్లి పెడుతున్నారు. ఒక గుట్టలాగైతే పేరుస్తున్నారు. దీన్ని కూడా ఏంటంటే పొల్యూషన్ లేకుండా ఉండడం కోసం టబ్ గ్రైండర్ని అయితే రప్పిస్తున్నారు. టబ్ గ్రైండర్ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ టబ్ గ్రైండర్ ద్వారా ఈ వేస్ట్ మొత్తాన్ని పిండి చేసి ఆ పిండిని బ్రికెట్స్ చేయడం కోసం లారీల్లో అయితే